హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సూపర్ టేస్ట్ అండి, రేరు, నేను ఎప్పుడు చూడండి మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను.
ఇవి అడవి అరటిపళ్ళు అంట, చాలా పెద్దగా ఉన్నాయండి అసలు. చూడండి, నిన్న ఒకటి నేను తిన్నాను. స్వీట్ అయితే సూపర్ స్వీట్ ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇంకా మాకు బెంగళూరులో దొరుకుతాయి ఇవి. నేనైతే రాయలసీమలో చూడలేదు. గుంతకల్ కానీ, డోన్ కానీ, కర్నూలులో కానీ, గుంటూరులో కూడా నేను చూడలేదు. రెడ్ కలరు బనానా అయితే చూసాను, కానీ ఇలాగా చూడండి ఎంత పొడవున్నాయి చూడండి అసలు. ఒక ఒక నా చెయ్యి ఉంది కదా, నా చెయ్యి దాని ముందు ఎంత చిన్నగా ఉంది చూడండి, ఎంత పెద్దగా ఉంది చూడండి. దగ్గర దగ్గర సగం మూరంత ఉందండి పండు. మూరంటే ఇక్కడికే కదండి, ఒకటిన్నర ఒకటి ఒకటిన్నర పండు అయితే మూర వస్తుందండి. అంత పెద్దగా ఉంది, చాలా పెద్దగా. ఇది ఒక్కటి తింటే ఒక మనిషి అసలు బ్రేక్ఫాస్ట్ <laughs> అవసరం లేదు. ఒకవేళ లేదా డిన్నర్ తింటే కూడా డిన్నర్ ఇంకేం తినాల్సిన పని లేదు, అంత పెద్దగా ఉన్నాయి. మామూలు అరటిపండు అయితే మనకు ఈ సైజులో వస్తుంది, ఈ సైజు ఇంత ఉంటుంది. కానీ ఇది చూడండి ఎంత లావు ఉందో, చాలా లావు ఉంది. పచ్చి అరటికాయలు ఉంటాయి చూడండి, మనం కూర వండుకునే అరటికాయలు, అవి అలాగే అంటే దాంట్లో స్కిన్ ఎక్కువ తీసేసి మనం వండుకుంటాం. స్కిన్ తీయకముందు ఎలాగ మందంగా ఉంటాయో అలాగ మందంగా ఉంది. తొక్క కూడా చాలా మందంగా ఉంది. నేను తొక్క చూడండి ఎంత మందంగా ఉందో, పచ్చటికాయకు ఉంటుంది చూడండి సేమ్ అలాగా తొక్క మందం ఉంది. కాకపోతే పండు మటుకు చాలా స్వీట్గా ఉందండి. చూడండి ఎంత మందంగా ఉందో, పలసగా ఉంటుంది మామూలు అరటిపండు అయితే. మనము చక్కెరకేళి కానీ మామూలుగా మనము అన్ని రకాల అరటిపళ్ళు మనం మామూలుగా జనరల్గా తినే అరటిపళ్ళలో తొక్క పలసగా ఉండి పండు మనకు బాగా ఉంటుంది. ఇది పండు మందంగానే ఉంది, తొక్క కూడా మందంగానే ఉంది. నేను ఇదైతే ఇంకా కంపోస్ట్లో వేసుకోవాలని ఎత్తిపెట్టాను. చాలా బాగుంది అసలు. షేప్ కూడా చూడండి, మామూలు అరటిపండు షేప్ ఇలాగ ఉండదు. ఇది నిలువుగా పొడవుగా వచ్చిన, మన మామూలు అరటిపండు అయితే షేప్ ఇదిగోండి కొంచెంగా ఇలాగ ఉండి ఇలాగ ఉంటుంది, ఇటువరకే ఉంటుంది అరటిపండు. కానీ ఇది చాలా పెద్దగా ఉంది, దానికి తోడు ఇలా పొడవుగా, ఎలాగంటే అంటే షేప్లెస్ అరటిపండు షేప్ కాదండి, ఇది వేరే షేప్లో ఉంది. చూడడానికి కూడా ఏదో మామూలుగా మనం కూరగాయలు కొనుక్కుంటే బీరకాయలు బెండకాయలు ఉంటాయి చూడండి, అలాగా పొడవుగా ఇలాగున్నాయి షేపు. వీటిని వీటి రేట్ ఎంత కూడా నేను కనుక్కొని మీకు చెప్తాను. దీన్ని ఒకటి కట్ చేసి కూడా మీకు ఎలాగుందో కూడా నేను చూపిస్తాను.
ఇదిగోండి, ఒక టూ డేస్ అంటే బాగా చక్కగా పండుతాయి అంటే ఉంచానండి, కట్ చేయలేదు మీకు చూపించడానికి. ఇంకా మా ఇంట్లో అయితే అలాగే తినేస్తున్నారు కూడా. చూడ చెప్పాను కదా మీకు చాలా లావుగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయని. ఇదిగోండి, ఇదైతే కట్ చేసి చూపిస్తాను మీకు. ఇది ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నట్టుంది, పండింది ఇది కూడా. ఇదిగైతే కొంచెం కలర్ వచ్చింది. ఇది కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా ఉంది, పెద్దగా ఉన్నాయి, రెండు అలాగే ఉన్నాయి. ఇది కట్ చేద్దాం, తొక్క తీసి కట్ చేస్తాను. ఎంత లావుగా పెద్దగా ఉంటాయో, చాలా తీయగా అయితే ఉన్నాయండి. షీడ్ కూడా కలర్ కూడా ఇది అరటిపండు మామూలుగా మనకు మామూలుగా క్రీమ్ కలర్లో ఉంటుంది కదండి, వైట్ క్రీము. ఇది కొంచెం డార్క్గా ఆరెంజ్ కలర్ లాగా, ఆరెంజ్ కలర్లో లైట్గా కొంచెం రెడ్డిష్ వచ్చినట్లు కనిపిస్తుంది. పండు అయితే అలాగే ఉంది చూడండి, ఎంత బాగా నీట్గా ఉందో. కట్ చేస్తాను. షీడ్స్ అయితే కొంచెం మామూలు పండు కన్నా కొంచెం లావుగా ఉన్నాయి. ఇది కేజీ ఎనభై రూపాయలు అంటండి. ఎనభై పెట్టి మా వారు తీసుకొచ్చారు. అరటి, ఇవి అడవి అరటి పళ్ళు అన్నారు కదా, ఎప్పుడు తినలేదు, నేను కూడా ఫస్ట్ టైం తింటున్నా. చాలాసార్లు చూశాను షాప్లో, కానీ ఎలాగుంటాయో అని అనుకున్నాను. కొంచెం మనం ఎంత పండినట్లు బ్లాక్ అయినా కూడా కలరు తొక్కంతా బ్లాక్ అవుతుంది కదా, అయినా కూడా లోపల పండు మటుకు చెక్కు చెదరలేదు, బాగా మెత్తగా కూడా అయిపోలేదు చూడండి. మన పచ్చటికాయ అయితే ఎలాగుంటుందో అలాగే ఉంది. కొంచెం లైట్గా పచ్చటికాయ లాగే ఉంటుందండి తింటుంటే కూడా, కాకపోతే స్వీట్గా ఉంటుంది బాగా. అదైతే ఒగరుగా ఉంటుంది కదా పచ్చటికాయ, ఇది చాలా స్వీట్గా ఉంది. పండు అయితే చూడండి, పైన తొక్క నల్లగా అయినా కూడా పండు చెదిరిపోలేదు, బాగా మంచి బాగా గట్టిగా చెదిరిపోకుండా ఉంది పండు. స్వీట్ కూడా అలాగే ఉంటుంది. షీడ్స్ కూడా మనకు కొంచెం పెద్దగా ఉంటాయి మామూలు అరటిపండు షీడ్స్ కన్నా. నేనేమనుకుంటున్నా అంటే ఈ షీడ్స్ కూడా మనము పెట్టి చూద్దాము, కొంచెం ఏమన్నా మొక్క వస్తుందేమో అని ఆలోచన చేస్తున్నాను. అందుకు కొంచెం ఇలాగా ఇప్పుడు దాకా అలా కట్ చేసాం కదా రౌండ్ రౌండ్గా, దీన్ని ఇలాగా కట్ చేసేస్తున్నాను షీడ్స్ కోసము. షీడ్స్ పెట్టి చూద్దాం అనుకుంటున్నానండి. ఒకవేళ అంటే ఎప్పుడు షీడ్స్తో మొక్క వస్తుంది అనేది నాకు తెలీదు. కాకపోతే ఎక్కువ శాతము ఇది మొదలు చెట్టు మొదల్లో నుండి కొత్త పిలకలు వస్తాయి, ఆ పిలకలతోనే చెట్టు పెరుగుతుంది నాకైతే తెలుసు. ఇంతకుముందు నేను కుండీలో బనానా ట్రీ కూడా పెట్టుకున్నాను కొన్ని రోజులు. ఏమంటే అది పెద్దగా అయ్యే కొద్దీ దానికి ప్లేస్ సరిపోక బకెట్లో పెట్టానండి. పది కేజీల బకెట్లో పెట్టాను. చాలా రోజులు బాగా వచ్చింది. తర్వాత ఎందుకో అది వాటర్ ఎక్కువయ్యో లేకుంటే వాటర్ తక్కువయ్యో తెలీదు, ఎండిపోయిందండి. లోపల లోపల కుళ్ళిపోయింది. వర్షానికి వదిలేసాను అనమాట. మట్టి అయితే వర్షం నీళ్ళు పీల్చేసుకుంటుంది, ఇంకా కుండీలో ఉండేటివి అలాగే ఉండిపోతాయి కదా. అందుకేమో ఇది విత్తనం ద్వారా వస్తుందో లేదో తెలీదు నాకు. కానీ విత్తనాలు పెట్టి చూద్దామని అనుకొని నేను విత్తనం వచ్చేలాగా కట్ చేస్తున్నాను పండుని. చూడండి, పండు ఎంత బాగా మెత్తగా బాగా మాగినా కూడా చె చెదిరిపోకుండా ఉంది. చాలా బాగా ఉంది పండు అయితే. దీన్ని ఇలాగా రౌండ్గా తీసేసుకొని మనం పచ్చటికాయతో చిప్స్ చేస్తారు చూడండి, అలాగే ఎంత చక్కగా ఉంది చూడండి. ప్రతి ప్రతి పీసు బాగానే ఉంది. ఇంకా తొక్క అయితే ఎంత మందంగా ఉంది చూడండి, చాలా మందంగా ఉంది. ఇదిగోండి ఎంత పొడవుగాను మందంగా ఉందో తొక్క. తొక్కని ఇలా పెట్టేసుకుందాము. మీకు పండు చూపించడం మెయిన్ కాబట్టి పండు చూపిస్తాను మీకు. పక్కకు పెట్టేసుకొని ఇదిగోండి ఇవి కూడా పక్కకు తీసేస్తే ఇదిగోండి అడవి అరటిపండు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంది.
ఇది ఏం కలర్ ఉందంటే అండి, శనగపిండి కలర్ ఉందండి, క్రీమ్ కలర్ కాదు. వెన్న కలర్, మామూలు అరటిపండు వెన్నపూసలాగా కలర్ ఉంటుంది, లైట్గా క్రీమ్ కలర్లో. ఇదైతే లైట్ ఆరెంజ్లో ఉంది. కొంచెం చూడ్డానికి టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంది. చాలా పెద్దదిగా కూడా పండు వస్తుంది. అడవి అరటి పండు ఎప్పుడు చూడకపోతే, నేనైతే చూడలేదు ఎప్పుడు, బెంగళూరు వచ్చాకే చూశాను. ఇంకా రెడ్ అరటిపండు, ఎల్లో అరటిపండు, చక్కెర కేలీలు, పచ్చి అరటికాయ ఇలాగ అన్నీ చూశాను. కానీ ఇది అడవి అరటిపండు అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎనభై రూపాయలు కేజీ ఇచ్చారండి. మాకు ఒక కేజీకి పావు కేజీకి ఒకటిలాగా వచ్చిందో ఏమో తెలియదు. ఈయనైతే మొత్తానికి ఒక ఏడో ఎనిమిదో తెచ్చారు. ఎన్ని కేజీలు తెచ్చారో తెలియదు. చాలా టేస్ట్ అయితే సూపర్ టేస్ట్ అండి. ఈ పచ్చ ఈ అడవి అరటికాయ ఎక్కడ దొరికినా మిస్ చేసుకోవద్దండి, ఖచ్చితంగా కొనుక్కొని తినండి. సూపర్ టేస్ట్ అంటే సూపర్ టేస్ట్, మ్యాంగో టేస్ట్ లాగా. మ్యాంగో తింటే ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో మనకు అలాగుంది. అందుకే నేను చూశాను, ఈ టేస్ట్ నాకు చాలా నచ్చింది. అందుకని మీకు కూడా షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.